హాయ్ అండి. atukula upma ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మాత్రం నేను చక్కగా చూపించేస్తున్నాను. 1 కప్పు atukulu అయితే తీసుకొని ఇలా వాటర్లో వేసి 2 సార్లు అయితే నీట్గా కడిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. క్యాబేజ్ ముక్కలు, ఒక చిన్న క్యారెట్ ముక్క, 2 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ ఇలా 4 తీర్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఒక స్పూన్ అన్ని పల్లీలు, ఒక స్పూన్ అన్ని కాజులు, కొంచెం కరివేపాకు కూడా తీసేసుకున్నాను. స్టవ్ వెలిగించేసి కడాయి కూడా పెట్టేసుకున్నాను. కాజులు ఇలా పల్లీలు అయితే ఫస్ట్ వేపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం వెజిటేబుల్ వేయడం మూలంగా ఈ కాజులు పల్లీలు అనేటివి మెత్తగా అయిపోతాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ విధంగా వేపేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర వేయకూడదు, బాగా ఏగిపోతుంది. వెజిటేబుల్ వేసిన తర్వాత జీలకర్ర వేయడం మూలంగా స్మెల్ కానీ నోటికి రుచి కానీ బాగా తగులుతుంది. కొంచెం అయితే నేనైతే కరివేపాకు వేసుకున్నాను, మీరైతే కావాల్సినంత వేసుకోవచ్చు. దానికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పక్కకు నానబెట్టిన atukulu కడిగి పెట్టినవి ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. మంచిగా చక్కగా కలిపి పెట్టేసుకొని ఉప్పు సరిపడా వేసేసుకున్నాం కదా. ఒక నిమ్మకాయ అయితే హాఫ్ నిమ్మకాయ ఇలా పిండి పోసుకోవడం మూలంగా atukulu అనేది చాలా నోటికి రుచిగా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, మీ పిల్లలైనా ఇష్టపడతారు, పెద్దవాళ్ళైనా ఇష్టపడతారు. ఇలా సర్వ్ చేసుకొని atukula upma మాత్రం రెడీ అయిపోయేది కదా. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. Bye bye.